Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. వైకుంఠ ఏకాదశి రోజు పూజ, ఉపవాసం. ఈరోజైతే నేను ఉపవాసం అయితే చేస్తున్నాను. బాగా చాలా అయితే మేము ఒక ఫోర్ డేస్ ట్రిప్కి వెళ్ళి వచ్చాం కదా, అసలు అక్కడ చలే లేదు. ఇక్కడ మాత్రం ఎంత చల్లగా ఉందంటే అసలు మిట్ట మధ్యాహ్నమైనా అంత చల్లగా ఉంటుంది. కాస్త ఎండలో కూర్చుంటేనేమో ఎండ బాగుంటుంది, ఇంట్లో ఉంటేనే ఫుల్ చల్లగా ఉంది. అసలు హైదరాబాద్లో ఎప్పుడు ఇలాంటి వెదర్ అయితే లేదు. నేనైతే ఇన్ని సంవత్సరాల్లో మాత్రం ఘోరమైన చలి అయితే ఉంది. ఈరోజు ఉపవాసం ఫాస్టింగ్ ఉన్నాను కాబట్టి మొత్తం కొంచెం ఫేస్ అయితే వీక్ అయిందని చెప్పాలి. చాలామంది నైట్ కూడా తినకూడదు అంటున్నారు. నేనైతే ఈవినింగ్ అంటే మళ్ళీ నైట్ అయితే భోజనం అయితే చేస్తాను. మీరు ఎలా చేస్తారనేది కూడా కామెంట్లో తెలియజేయండి. ఇప్పుడైతే పూజ ఎలా చేసుకున్నానో చూపిస్తాను. ఇంకా ఊరెళ్ళి వచ్చిన తర్వాత ఫోర్ డేస్ నుంచి పూజ చేయలేదు కదా, అన్ని దేవుడి చిత్రపటాలు అన్నీ కూడా శుభ్రం చేసేసుకొని ఇంకా ప్రమిదలు అన్నీ కూడా మొత్తం నైటే వాష్ చేసి పెట్టుకున్నాను. పొద్దున జస్ట్ నేను ఒక పొడి క్లాత్ ఇంకా తుడుస్తాను అంతే. ఇలా అయితే మొత్తం కూడా అన్నీ ఇవి మంగళవారం కూడా క్లీన్ చేయకూడదు కాబట్టి ముందే చేసి పెట్టుకున్నాను నేను. ఇంకా గార్డెన్లో పువ్వులు ఎర్లీ మార్నింగే పువ్వులన్నీ కోసుకొచ్చాను. చాలా రకాల పువ్వులు అయితే వచ్చినాయి. గులాబీ, చామంతి, దేవగన్నేరు, ఇంకా చిత్రపటాలకంతా గంధము కుంకుమతో బొట్లు అలంకరణ చేసిన తర్వాత ఇంకా దీపారాధన అయితే చేస్తున్నాను. చాలా బాగా చేసుకున్నాను పూజ అయితే, చాలా మంచిగా అనిపించింది. తర్వాత ఇంకా పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత మాత్రం అప్పుడు టెంపుల్కి అయితే వెళ్ళాను. నేను పిండి దీపాలు వచ్చేసి ఈవినింగ్ పెట్టాను అన్నమాట. మార్నింగ్ కొంచెం టైము కుదరలేదు, అందుకే ఈవినింగ్ పెట్టుకున్నాను పిండి దీపాలు. ఇంకే వెంకటేశ్వర స్వామికి మంచిగా తులసిమాల అవన్నీ వేసేసుకొని ఇంక ఇక్కడ కూడా శివయ్య దగ్గర కూడా ఒక దీపం పెడతాను. అలాగే తులసమ్మ దగ్గర కూడా పసుపు కుంకుమతో అలంకరణ మొత్తం పసుపు రాసేసి చక్కగా అయితే అక్కడ కూడా పూజ చేసుకున్నాను. అంటే అక్కడ ఇంకా లైటింగ్ అయితే సరిగా లేదు, చీకటిగానే ఉంది చాలా. కొంచెం తొందరగానే చేసుకున్నాను. ఈ ముగ్గు కూడా సరిగా కనపడట్లేదు తులసమ్మ దగ్గర. కొంచెం తులసమ్మకు వాటర్ ఎక్కువ పోయటం వల్ల కింద నుండి వాటర్ కూడా వచ్చినాయి అనమాట. ఇంకా పూజ అనంతరం కూడా ఇంకా కొబ్బరికాయ కూడా గుళ్ళో ఏంటంటే ఈరోజు మనల్ని కొబ్బరికాయ వాళ్ళు కొట్టినీరు వాళ్ళే కొట్టేస్తారు కాబట్టి నేను ఇంట్లోనే కొబ్బరికాయ కొట్టేసి ఆ పండ్లు నైవేద్యంగా పెట్టేశాను. టెంపుల్లో ఈరోజు ఏంటంటే రష్ బాగుంటుంది కాబట్టి కొబ్బరికాయ వాళ్ళే కొట్టేస్తారు.
ఇంకా ఇలా అయితే సింపుల్గా ఇలా చేసుకున్నాను. మీరు ఎలా చేసుకున్నారు అనేది కూడా కామెంట్లో తెలియజేయండి. ఇప్పుడైతే ఇంకా ఇంకా ఫోర్ డేస్ వరకు కూడా ఉత్తర ద్వార దర్శనం టెంపుల్స్లో కొన్ని కొన్ని టెంపుల్స్లో చేస్తారంటే ఎవరైనా వెళ్ళలేని వాళ్ళు వెళ్ళొచ్చు. తిరుపతిలో మాత్రం చాలా బాగా జరుగుతుంది. అసలు ఎంత బాగా అనిపించిందో, కన్నుల పండగగా ఉంది. మనం ఇంకా వెళ్ళలేదు కాబట్టి ఏదో ఒకసారి అయినా ఖచ్చితంగా వెళ్ళాలనిపిస్తుంది ఈ టైంలో కూడా. ఇలా అయితే పూజ అయితే చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇక్కడైతే ఇది మా అక్క వాళ్ళదన్నమాట పూజ, చాలా బాగా చేసుకున్నారు వాళ్ళు కూడా. శివుడు అంటే ఇటు సైడ్ ఉంటాడు వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంటుంది అది. ఇంకా నైట్ ఈవినింగ్ పూజ అన్నమాట ఇది. నైట్ టెన్ థర్టీ అయినా కూడా ఇంకా ఈవినింగ్ చేసుకున్నాను. మళ్ళీ పిండి దీపాలు పెట్టాను కదా. అసలు నైట్ వెలిగించిన దీపాలు అయితే మూడు గంటల వరకు కూడా వెలుగుతూనే ఉన్నాయి తెలుసా. మధ్యలో ఒకసారి నేను వచ్చి చూశాను, వెలుగుతూనే ఉన్నాయి. ఇప్పుడు టెన్ థర్టీ లెవెన్ కూడా కావస్తుంది నేను తీసినప్పుడు మాత్రం. అప్పుడు కూడా ఇంకా ఆయిల్ నిండుగానే ఉంది. అసలు మళ్ళీ ఒకసారి చూసినప్పుడు వెలుగుతూనే ఉన్నాయి. ఇంకా నాకు ఇలా ఎక్కువసేపు మనకి ఏదైనా విశేషమైన పండుగలప్పుడు ఇలా ఎక్కువసేపు వెళ్తే మంచిగా అనిపిస్తుంది, దీపాలు నిండుకోకుండా ఇలా దేవుడి దగ్గర. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.
శాంతానాం శ్రీమదే మాం దౌర్జన్య విక్రమవే నమః విభవే నమః జగదీశ్వరాయ నమః శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి సమర్పయామి. పాదోపక్షాళయామి సమర్పయామి. తాంబూలార్చన సర్వోపచార పూజాం సమర్పయామి. శ్రీకాంతాయ శ్రీవాసానందరం ఆదివేలాంతరవేదాయ.
పూలు తీసుకున్నావా?
మోహన రూపాయ యోగాయ మంగళం.
గిఫ్ట్ గిఫ్ట్ కూడా ఇచ్చారు.